Welcome back to my channel Mahadev Junnu vlogs. ఈరోజు వ్లాగ్ ఏమంటే మా అత్త కోడలిది శ్రీమంతం అయితే ఉంది. సో వెళ్తున్నాం, ఆ వ్లాగ్ అయితే పోస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో నగలు బాగున్నాయి కదా, అట్లాంటి గోల్డ్ ఉంటే ఎంత బాగుంటుందో. సో సింపుల్ గడప, అలాగే సింపుల్ ముగ్గు కూడా చూపించేస్తాను మీకు. అందరూ అయితే బయలుదేరి వచ్చేసాం ఇక్కడికి. మా పిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
ನಾನು ಹೇಳಿ ಬಂದಿದ್ದೀನಿ ಬಿಡು.
ఏం చిక్కమ్మా, ఏం నేను? ప్రెగ్నెంట్ పాపకు వచ్చి మా అత్త మామ వాళ్ళు అయితే తెచ్చారు. అంటే ప్రెగ్నెంట్ పాప వాళ్ళ అత్త మామ. సో రెండు కడియాలు రెండు గొలుసులు అయితే తెచ్చారు. సూపర్తో ఉంది. అప్పుడు పల్లెటూరులో అయితే పాటలు బాగా పాడేవారు. శ్రీమంతం పాటలు స్పెషల్గా ఉండేవి. ఇప్పట్లో డీజేలు పెట్టిస్తున్నారు, మరి అప్పుడు మాదిరి పాటలు అయితే పాడలేదు. సో ఆ పాటలు అందరూ కూడా మిస్ అవుతా అంటారు. సో ఈ ఫంక్షన్లో మాత్రం మీరు విన్నారు కదా పాట, ఒక ఆమె ఒకటి పాడింది, సూపర్తో ఉండింది. సో మా అత్త దగ్గరికి నేనైతే వచ్చేసాను, వాళ్ళ అత్త దగ్గరికి మా తోడుకోడలు అయితే ఉంది. వాళ్ళిద్దరు తోడుకోడళ్ళు, వాళ్ళిద్దరికి మేమిద్దరం తోడుకోడళ్ళు. నా తోడుకోడలేమో ఆమె, ఆమె తోడుకోడలేమో ఆమె. సూపర్తో ఉన్నారు కదా నలుగురు కూడా. చెరువుల వారి ఇంటికి మా అత్త పెద్ద కోడలు, నేను పెద్ద కోడలు. చెరువుల వారి ఇంటికి ఆ బ్లూ కలర్ సారీ ఆమె చిన్న కోడలు, వాళ్ళ కోడలు చిన్న కోడలు. చెరువుల వారి కోడళ్ళు, కోడళ్ళకు కోడళ్ళు వాళ్ళు నలుగురు కూడా.
శ్యాము నవ్వు శ్యాము. సోజీ నువ్వు.
కొంచెం ముందుకు రా. మా నీ చెయ్యి. రండి, అటు రండి. అందరూ తీసుకొని ఒకసారి వేయండి. కొంచెం లాంగ్ రామా. కొద్దిగా కొద్దిగా విడిచి ఈ షేప్ రావాలి. ముందుకు రా, ముందుకు మా. నువ్వు ఇంకా వెనక్కి వా, వెనక్కి వామా. నువ్వు కూడా ఆ నుంచి వేయండి, లాంగ్ నుంచి అట్లా.
వదినా.
మా కొంటె మరదల పిల్ల ఏమో చెప్తుందంట, చెప్పే.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా.
ఏం సబ్స్క్రైబ్ చేసుకోవాలి?
ఏ ఛానల్ చెప్పాలి నాకు. జున్ను mahadev vlogs.
అక్కడున్న బ్లూ కలర్ సారీ ఆమె మా అవ్వ, మా అవ్వకి ఆడబిడ్డ. అటు సైడ్ కూర్చున్నారు చూడండి అజ్జి ఆమె. మా చిన్నత్త ఉంది కదా బ్లూ కలర్ పింక్ కలర్, ఆమెకి ఆడబిడ్డ అక్కడున్న ఇంకో స్కై బ్లూ కలర్ ఆమె. ఇంక ఇక్కడ అయితే ప్రెగ్నెంట్ పాప వాళ్ళ అత్త, మా అత్త. ఇంకా ఫంక్షన్ అయిపోయి ఇంటికైతే వచ్చేసాము. పాపం ఫంక్షన్కి పోయి వచ్చి సాలై కూర్చున్నారు. ఏరా, యాదో కొత్త ఇంటికి దొంగతనానికి వచ్చింది, వచ్చి బీగాలు రాక చేసినట్టు చేస్తున్నావు కదరా పెద్దోడా.
జున్ను.
చెయ్యి. ఏ మనిషి నువ్వు? ఏ బీగాలు మారినాయి చూడరా, దాంతో ఎట్లొస్తాయి? తమాషా చేస్తాడు.
ఏం తినేది?
వాడిని ఊరికే ఇది చేస్తాను. బాబా. ఫంక్షన్ అయితే అయిపోయింది, ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాం. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for your watching.
నాకే కిటికీలు తీసేపోరా.